హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్తే. ఈ వీడియోలోకి ముందు వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో ఒక రెండు కోడిపుంజులు అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. రెండు టూ టాప్ డబల్ బాడీలు మంచి వాటాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ కనిపించేది ఇది పచ్చకాకి డాగ, రెండోది వచ్చేసి పసిమిగల సీతువ. రెండు రెండే, ఏది తీసేసక్కర్లేదు, నేను ఎక్కువ సేపు కూడా మాట్లాడను. దీని హైట్ వచ్చేసి ఇరవై మూడున్నర అటు ఉంటుంది. వెయిట్ మూడున్నర కేలు ఉంటుంది. వయసు సంవత్సరం వయసు. కోడిపిల్ల మాత్రం చాలా అంటే చాలా మంచిది. చూడొచ్చు, ఫోటోలో కన్నా మీకు వీడియోలో చాలా బాగుంటుంది. కానీ కోడిపిల్లలు మాత్రం తీసుకెళ్ళి తాడు మీద వేసుకోవాలా, గావుల్లో ఉండి ఉండి ఉన్నాయి. నేనైతే ఉన్నది ఉన్నదే చెప్తాను, నేనైతే అబద్ధం చెప్పను. మీకు నచ్చితేనే తీసుకోండి, లేకుండా లేదు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? తీసుకెళ్ళి తాడు మీద వేసుకోవాలా, తిప్పుడు పెట్టుకోవాలా, ఓకేనా? ఇంకా రెండోది వచ్చేసి పసిమిగల సీతువ. కోడిపిల్ల మాత్రం చాలా బాగుంటుంది. ఇదే పసిమిగల సీతువ. ఇది ఫోటోలో కన్నా మీకు వీడియోలో చాలా బాగుంటుంది. ఫోటోలో అంత పోజ్ చేయలేదు, ఫోటో వీడియోలో చాలా బాగుంటుంది. ఇంకా దీని హైట్ వచ్చేసి ఇరవై మూడు ఉంటుంది. వెయిట్ ఇది మూడు కేలు ఉంటుంది. కొంచెం లైట్గా బలం తక్కువ ఉంది. నేనైతే ఉన్నది ఉన్నదే చెప్తాను, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా దీని వయసు వచ్చేసి ఇది సంవత్సరం ఉంటుంది. రెండు రెండు ఏది తీసేసక్కర్లేదు. కోడిపిల్లలు మాత్రం చాలా బాగుంటాయి. తీసుకెళ్ళి మీరు తిప్పుడు పెట్టుకోవాలా, కొంచెం మేపుకోవాలా, ఓకేనా ఫ్రెండ్స్? రెండు సంవత్సరం సంవత్సరం ఉంటాయి. ఇంకా ఈ రెండింటి ధర చూసుకుంటే రెండు కలిపి పదహారు వేలు చెప్తాను. అదైతే ఫిక్స్డ్ కాస్ట్. ఆ రేట్కి ఓకే అయితేనే కాల్ చేయండి. నేనైతే చాలా అంటే చాలా రీజనబుల్ చెప్పిన. కోళ్ళు పెద్దయి, డబుల్ బాడీలు, చాలా అంటే చాలా రీజనబుల్ చెప్పిన. ఈ ఛాన్స్ ఎవరు మిస్ చేసుకోవద్దు. కోళ్ళు సేల్ అయిపోతే నెంబర్ తీసేస్తాను, నెంబర్ లేదంటే కోళ్ళు సేల్ అయిపోయినట్టే. ఎవరైతే ముందుగా కాల్ చేస్తారో వాళ్ళకైతే ఇవ్వడం జరుగుతుంది. మా యొక్క address Telangana state, Khammam district, Sathupalli. అలాగే ట్రాన్స్పోర్టేషన్కి వస్తే మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాను. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మాత్రం మీరే భరించాలి. మా యొక్క వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends, bye.